గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome to our channel Telugu TET plus D S C. ఈరోజు తెలుగుకు సంబంధించినటువంటి కొన్ని ప్రాథమిక అంశాలను అయితే తెలుసుకుందామండి. వీడియో వినడమే కాదు, చూడడమే కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రాథమిక అంశాలలో కొన్ని కొన్నిటిని అయితే ఈరోజు తెలుసుకుందామండి. త్రికరణములు అంటే ఏమేమి వస్తాయంటే మనస్సు, వాక్కు, కర్మ. మనం అంటుంటాం కదా ఏదైనా చేసినప్పుడు త్రికరణ శుద్ధిగా చేయాలి అని, అంటే మనస్సు, వాక్కు, కర్మ వీటిని త్రికరణాలు అని అంటారు. చతుర్వేదములు, చతుర్వేదములు అంటే నాలుగు వేదములు. నాలుగు వేదములలో మొదటిది ఋగ్వేదము, సెకండ్ వన్ యజుర్వేదము, థర్డ్ వన్ సామవేదము, ఫోర్త్ వన్ అథర్వణ వేదము. చతుర్వేదాలు ఎన్ని? నాలుగు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. వేదాంగములు, వేదాంగములు ఎన్ని? మొత్తం ఆరు ఉన్నాయండి. ఫస్ట్ వన్ శిక్ష, సెకండ్ వన్ ఛందస్సు, థర్డ్ వన్ వ్యాకరణము, ఫోర్త్ వన్ నిరుక్తము, ఫిఫ్త్ వన్ జ్యోతిష్యము, సిక్స్త్ వన్ కల్పము అండి. వేదాంగాలు మొత్తము ఆరు అండి. శిక్ష, ఛందస్సు, వ్యాకరణము, నిరుక్తము, జ్యోతిష్యము అండ్ లాస్ట్ వన్ కల్పము అండి. పంచమాతృమూర్తులు. పంచమాతృమూర్తులు అంటే ఎవరిని మనం మాతృమూర్తులుగా భావించాలి? ఎవరెవరు అంటే కన్న తల్లిని, అన్న భార్య అంటే భా వదినని, గురుని భార్య అంటే మనకు టీ చదువు చెప్పేటువంటి ఉపాధ్యాయుని భార్యని కూడా తల్లిలాగా భావించవచ్చు. భార్య తల్లి అంటే మీరు భా మీ భార్య వల్ల అమ్మని కూడా మీరు అంటే తల్లిగా భావించవచ్చు. రాజు భార్య అంటే అప్పటి కాలంలో అయితే రాజులు ఉన్నారు, ఇప్పుడు లేరులేండి. మనల్ని పాలించేటువంటి రాజుల భార్యల్ని కూడా తల్లితో సమానంగా చూడవచ్చు. వీళ్ళని పంచమాతృమూర్తులుగా చెప్పడం జరిగింది. కన్న తల్లి, అన్న భార్య, గురుని భార్య, భార్య తల్లి, రాజు భార్య, వీళ్ళందరూ పంచమాతృమూర్తులుగా చెప్పడం జరిగింది. పంచగంగలు. పంచగంగలు అంటే ఐదు గంగలు. ఏవేవి? గంగా, కృష్ణ, గోదావరి, తుంగభద్ర, కావేరి. గంగా, కృష్ణ, గోదావరి, తుంగభద్ర, కావేరి. షట్ చక్రవర్తులు. షట్ చక్రవర్తులు అంటే ఆరు మంది చక్రవర్తులు. ఎవరెవరు? హరిశ్చంద్రుడు, నలుడు, పురుకుత్సుడు, పురూరవుడు, సగరుడు, కార్త వీర్యార్జునుడు. షట్ చక్రవర్తులని ఎవరెవరు వస్తారు అంటే హరిశ్చంద్రుడు, నలుడు, పురుకుత్సుడు, పురూరవుడు, సగరుడు, కార్త వీర్యార్జునుడు. వీళ్ళని షట్చక్రవర్తులుగా చెప్పడం జరిగింది. ఇంకా షడ్ రుచులు అండి. షడ్ రుచులు మనం ఎప్పుడు తింటామండి? ఉగాది పండక్కే కదా. ఉగాది పచ్చళ్ళు ఆరు రకాల రుచులు కలుపుకుంటాం కదా. ఏవేవి? తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు. వీటిని షడ్రుచులుగా చెప్పవచ్చు. షడ్రుచులు చెప్తున్నానండి. తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు. సప్త ఋషులు, సప్త ఋషులు ఏడు మంది ఋషులు అండి. ఎవరు ఎవరెవరిని చెప్పారు ఏడు మంది ఋషులుగా? కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, వశిష్ఠుడు, జమదగ్ని. సప్త ఋషులు అంటే ఎవరెవరు? కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, వశిష్ఠుడు. అండ్ లాస్ట్ ఋషి జమదగ్నిగా చెప్పడం జరిగింది. అష్టదిక్పాలురు. అష్టదిక్పాలురు అంటే దిక్కులు ఎన్నండి మొత్తము? నాలుగు కదా. కానీ మొత్తం దిక్కులు ఎనిమిది అండి. ఏవేవి? ఈశాన్య, మనకు తెలిసింది ఏంటి? ఆగ్నేయం, నైరుతి, ఈశాన్యం, వాయువ్యం. అలా కాకుండా ఇంకా నాలుగు మనం ఎక్కువ వాడేది ఈ నాలుగిటిని వాడతాం. ఆగ్నేయ, ఈశాన్యం ఇట్లా కలిపి చెప్పడం ద్వారా కూడా చెప్పచ్చు. వాయువ్య, ఈశాన్యము, ఇవన్నీ మొత్తము ఎనిమిది అండి అష్టదిక్కులు. వాళ్ళకి ఆ దిక్కుల్ని పాలించేటువంటి వ్యక్తులు ఎవరెవరు అంటే ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయుదేవుడు, కుబేరుడు, ఈశానుడు. అష్టదిక్పాలకులు అంటే దిక్కుల్ని పాలించేటువంటి పాలించేటువంటి రాజుల రా పాలించేటువంటి వ్యక్తులు అన్నమాట. వీళ్ళని అష్టదిక్పాలుగా చెప్పడం జరిగింది. ఒకటి ఇంద్రుడు, రెండు అగ్ని, మూడు యముడు, నాలుగు నిరృతి, ఐదు వరుణుడు, ఆరు వాయుదేవుడు, ఏడు కుబేరుడు, ఎనిమిది ఈశానుడు. నెక్స్ట్ నవరత్నాలు అండి. నవరత్నాలు అంటే తొమ్మిది రత్నాలు. వీటి ఇవి ఏ ఇవి ఏ ఏ రకాలు వాటి పేర్లు తెలుసుకుందామండి. నవరత్నాలుగా ఏం చెప్పుకుంటాము? వజ్రము ఒకటి, రెండు వైడూర్యము, మూడు గోమేధికము, నాలుగు పుష్యరాగము, ఐదు మరకతము, ఆరు మాణిక్యము, ఏడు నీలము, ఎనిమిది పగడము, తొమ్మిది ముత్యము. ఇవి ఎక్కువ జాతకాలు బాగా నమ్మే వాళ్ళు వీటి గురించి మంచి ఐడియా ఉంటుందండి. ఎందుకంటే ఏ వజ్రం ధరిస్తే ఏ రాశి వారికి మంచిది అని వాళ్ళు బాగా పాటిస్తుంటారండి. ఎందుకు జాతకాలు చెప్పే వాళ్ళు కూడా మీరు ఆ వజ్రాలు లేకపోతే మీ రాశికి సంబంధించి గోమేధికము ఏదో ఒకటి ధరించండి అని చెప్తుంటారు చూడండి. ఆ నవరత్నాల గురించి అయితే జా జాతకాలు నమ్మే వాళ్ళకి బాగా తెలిసి ఉంటుందండి. నవరత్నాలు అంటే వజ్రము, వైడూర్యము, గోమేధికము, పుష్యరాగము, మరకతము, మాణిక్యము, నీలము, పగడము, ముత్యము.
ఇవన్నీ తెలుగుకు సంబంధించినటువంటి ప్రాథమిక విజ్ఞానము. ఇంకోసారి రీడ్ చేస్తానండి. త్రికరణములు అంటే మనస్సు, వాక్కు, కర్మ. చతుర్వేదములు అంటే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము వేదము. వేదాంగములు ఎన్ని అంటే ఆరు. శిక్ష, ఛందస్సు, వ్యాకరణము, నిరుక్తము, జ్యోతిష్యము, కల్పము. ఇది లాస్ట్ టెట్లో కూడా అడిగినారండి. వేదాంగములకు సంబంధించిన ఒక ఒక అంశాన్ని కను కని ఒక అంశాన్ని గుర్తించండి అని ఫోర్ ఆప్షన్స్ ఇచ్చి లాస్ట్ టెట్లో అడగడం జరిగిందండి. ఈ ఇది ఒకసారి కొంచెం బాగా చూసుకోండి. వేదాంగాలు వేదాంగాలు ఎన్ని? ఆరు. శిక్ష, ఛందస్సు, వ్యాకరణము, జ్యోతిష్యము, నిరుక్తము, కల్పము అండి. పంచమాతృమూర్తులుగా ఎవరిని చెప్పవచ్చు అంటే కన్న తల్లి, అన్న భార్య, గురుని భార్య, భార్య తల్లి, రాజు భార్య. పంచగంగలు అని వేటికి వేటిని చెప్ వేటిని అంటారు అంటే గంగా, కృష్ణ, గోదావరి, తుంగభద్ర, కావేరి. గంగా, కృష్ణ, గోదావరి, తుంగభద్ర, కావేరి వీటిని పంచగంగలుగా చెప్పడం జరుగుతుంది. షట్చక్రవర్తులు అని ఎవరిని పిలుస్తారు అంటే హరిశ్చంద్రుడు, నలుడు, పురుకుత్సుడు, పురూరవుడు, సగరుడు, కార్త వీర్యార్జునుడు. వీరు షట్చక్రవర్తులుగా చెప్పడం జరిగింది. షట్రుచులు అంటే ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉండాలి, ఎందుకంటే ఉగాది పచ్చడే కదా షట్రుచులు అంటే. దాంట్లో ఆరు రకాల రుచుల్ని కలిపి మనం ఆ రోజు తీసుకోవడం జరుగుతుంది. షడ్రుచులు అంటే తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు. షడ్రుచులు అంటే తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు. సప్త ఋషులు అని ఎవరిని అనవచ్చు అంటే కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, వశిష్ఠుడు, జమదగ్ని. సప్త ఋషులలో ఒకరిని గుర్తించండి అని లాస్ట్ టీజీటీలో అడగడం జరిగిందండి. టెట్లో ఇది డిఎస్సిలో ఫోర్ ఆప్షన్స్ ఇచ్చి సప్తఋషుల్లో ఒకరిని గుర్తించండి అని ఇవ్వడం జరిగిందండి. ఒకసారి ఇది కూడా చూసుకోండి. అష్టదిక్పాలురు అని వే అష్టదిక్పాలురుగా ఎవరిని పిలవడం జరుగుతుంది అంటే దిక్కుల్ని దిక్కులకి రాజులాగా పాలించే వాళ్ళు ఎవరు అని ఇక్కడ క్వశ్చన్ అండి. ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయుదేవుడు, కుబేరుడు, ఈశానుడు వీళ్ళని అష్టదిక్పాలకులుగా చెప్పడం జరుగుతుంది. నవరత్నాలు వజ్రము, వైడూర్యము, గోమేధికము, పుష్యరాగము, మాణిక్యము, నీలము, పగడము, ముత్యము. నవరత్నాలు తొమ్మిది అండి. వజ్రము, వైడూర్యం, గోమేధికము, పుష్యరాగము, మరకతము, మాణిక్యము, నీలము, పగడము, ముత్యము అండి. ఇవి తెలుగు ప్రాథమిక అంశాలు అండి. మీకు వీడియో నచ్చినట్లయితే మీకు ఉపయోగపడుతుందని అనుకుంటే చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.